హాయ్ అండి, మంచి ఫేస్ ప్యాక్ అండి. ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉండడానికి అరటిపండుతో ఫేస్ ప్యాక్ అండి. అరటిపండు అండ్ పసుపు అండ్ పెరుగు అండి. ఈ 3 ఐటమ్స్తో ఫేస్ ప్యాక్ చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి ఫేస్ అంతా కూడా. సో లైవ్లో మీకు చూస్తారు. అరటిపండు చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. బాగా అరటిపండు మిగిలిపోవాలండి, బాగా మెత్తగా అయిపోవాలి. దాని పేస్ట్ని మనం ఫేస్కి అప్లై చేయాలి. ఫేస్ చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అట్ the same time మీకు లైవ్లో నేను చేసి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుందండి ఫేస్ ప్యాక్ అన్నది. చూస్తున్నారు కదా ఫేస్ ప్యాక్ అండి. ఏమేమిటంటే పాలు, సారీ పెరుగు అండ్ అరటిపండు అండి, పసుపు అండి. ఈ 3 ఐటమ్స్ అండి. మంచి ఫేస్ ప్యాక్ అండి. చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి ఫేస్ అంతా కూడా. చాలా బాగుంటుందండి ఫేస్ అంతా కూడా. ఈ 3 ఐటమ్స్ అండి. సో లైవ్లో మీరే చూడండి. ఈ 3 ఐటమ్స్ కలిపి మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేయండి. మన ఫేస్ అంతా కూడా చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. అండ్ నెక్ అక్కడ బ్లాక్గా ఉంటే అక్కడ కూడా అప్లై చేయొచ్చండి. ఒక 10 నిమిషాలు ఉంచుకుంటే చాలండి. చూస్తున్నారు కదా, నేను ఫేస్కి అప్లై చేసుకుని మీకు లైవ్లో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. 3 ఐటమ్స్ ఏనండి ఓన్లీ. మొత్తం ఫేస్ అంతా కూడా ఇలా రబ్ చేయాలండి. ఫేస్ అంతా కళ్ళ కింద బ్లాక్ సర్కిల్ ఉంటాయి కదా, ఆ బ్లాక్ సర్కిల్ కూడా పోతాయండి. మన ఫేస్ చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. అట్ the same time మీరే లైవ్లో చూస్తున్నారు కదా, 3 ఐటమ్స్ అండి. ఏవో కనీసం వీక్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ అయినా మీరు యూజ్ చేయండి. చాలా బాగుంటుందండి ఫేస్ అంతా. మనం ఇంట్లో యూజ్ చేసుకునే కదా, మనకు మనీ కూడా పెద్ద ఖర్చు అవ్వండి. చూస్తున్నారు కదా ఫేస్ అంతా కూడా నేను అప్లై చేసుకున్నానండి. మొత్తం ఫేస్ అంతా కూడా ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు ఉన్నా సరిపోద్ది. మన ఫేస్ అంతా చాలా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. సో మొత్తం కళ్ళ కింద ఇలా బ్లాక్ సర్కిల్ ఉన్న వాళ్ళు కూడా ఇది బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే పెరుగు వేసాం కదా, ఇది పెరుగు అన్నది కొంచెం మనకి బ్యాక్టీరియా అంతా తినేస్తుందండి. మన ఫేస్ మీద ఉన్న బ్లాక్ సర్కిల్ అవి కూడా చాలా బాగుంటాయి. ఫేస్ అంతా కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. అందులోకి మనకి పసుపు అప్లై చేసాం కదండి, పసుపు చాలా చాలా మంచిదండి. అండ్ అరటిపండు కూడా చాలా చాలా యూజ్ అవుతుందండి. ఓన్లీ ఒక్క 10 నిమిషాలైనా సరేనండి ఉంచుకోండి అట్లీస్ట్ మీరు. చాలా చాలా బాగుంటుందండి. మీరే చూస్తున్నారు కదా లైవ్లో, చాలా చాలా బాగుంటుంది. ఫేస్ అంతా చాలా గ్లోయింగ్గా ఉంటుందండి. అట్ the same time ఏంటంటే నెక్, చాలామంది నెక్కి బ్లాక్గా ఉన్న వాళ్ళు కూడా నెక్ చుట్టూ కూడా ఇది అప్లై చేయొచ్చండి. ఇది వైట్నెస్ చాలా వైట్గా ఉంటుందండి. ఇది కనీసం వీక్లీ 3 టైమ్స్ చేశారంటే మీరు చాలా చాలా బాగుంటుందండి. మీరు బయట మనీ ఏం ఖర్చు పెట్టి వేస్ట్ చేయక్కర్లేదు. మనకు అన్నీ ఇంట్లో దొరికి ఏ కదండి. చాలా చాలా సింపుల్లే కదండి మనకి ఇంట్లో దొరికేవి. మీరే చూస్తున్నారు కదా ఫేస్ అంతా కూడా నేను ఒకే ఒక 10 నిమిషాలంటే ఫేస్ అంతా కడుక్కున్నాను. సో మీరే లైవ్లో చూస్తారు కదా ఎంత గ్లోయింగ్గా ఉన్నది అన్నది ఫేస్. అండ్ నెక్ కాడ కూడా చాలామందికి చూస్తున్నారు కదా బ్లాక్గా ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళు కూడా యూస్ చేయొచ్చు. అరటిపండు అండ్ పసుపు పెరుగు అండి. ఈ 3 ఐటమ్స్ అండి. చాలా చాలా మంచిదండి. ఓన్లీ ఒక్క 10 నిమిషాలైనా 15 నిమిషాలైనా ఉంచుకోండి. ఫేస్ ప్యాక్ చాలా చాలా బాగుంటుందండి. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనీ అది వేస్ట్ చేయక్కర్లేదు, ఇంట్లో దొరికినండి. 3 లైవ్లో మీరే చూస్తున్నారు ఫేస్ అంతా కూడా ఎంత గ్లోయింగ్గా ఉన్నది అన్నది. జస్ట్ ఏమీ కాదండి, ఈ 3 ఐటమ్స్ ఏనండి. బనానా అండ్ పెరుగు అండ్ పసుపు అండి. ఈ 3 ఐటమ్స్ ఏనండి. అండ్ బ్లాక్ సర్కిల్స్ ఉన్న వాళ్ళు మెడ చుట్టూ అండ్ హ్యాండ్స్కి కూడా ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు కూడా ఇది యూస్ చేయొచ్చండి. పసుపు వల్ల చాలా చాలా మంచిదేనండి. అండ్ సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. చంటి పిల్లలు అంటే 1 ఇయర్ దాటిన పిల్లలకు కూడా యూస్ చేయొచ్చు. చాలామంది పిల్లలు బ్లాక్గా ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళకి కూడా ఇది బాగా యూస్ అవుతుందండి డెఫినెట్గా. అంటే మీరే చూస్తున్నారు, ఒక 10 నిమిషాల్లో.